నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Vallabhaneni Vamsi రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. vallabhaneni vamsi bail petition ఇవాళ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణకు వచ్చింది. ఈ విచారణ సందర్భంగా ప్రభుత్వం తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించారు. vallabhaneni vamsi తరఫున వాళ్ళ లాయర్లు వాదనలు వినిపించారు. అయితే విచారణని మార్చి అంటే నెక్స్ట్ విచారణ మార్చి పదికి కోర్టు వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ వాదనలు ఏ విధంగా జరిగింది అన్నది ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. చాలా వింత వాదనలు vallabhaneni vamsi తరఫున వినిపించినటువంటి పరిస్థితి ఉంది. కొంత ఆశ్చర్యానికి గురి చేసేటువంటి వాదనలు వాళ్ళు వినిపించారు. ముందుగా ప్రభుత్వ వాదనలు ఏంటంటే, వల్లభనేని వంశీకి సంబంధించి అతను నేరానికి పాల్పడ్డాడన్న ఆధారాలు పక్కాగా ఉన్నాయి. మొదటిసారి ఆయన కస్టడీకి తీసుకొని విచారించాం, కొన్ని ఆధారాలు సేకరించాం. కస్టడీలో అసలు పూర్తిగా ఆయన సహకరించలేదు. అయినప్పటికీ కూడా మేము సేకరించిన ఆధారాలను ముందు పెట్టి ఆయన ప్రశ్నించి కొంత సమాచారం సేకరించామని చెప్పి ప్రభుత్వం తరఫున న్యాయవాదులు వాదనలు వినిపించారు. అలాగే వల్లభనేని వంశీకి సంబంధించిన అనుచరులు కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. వాళ్ళను కూడా విచారించాం. వాళ్ళలో ఇద్దరు నిందితులు నేరాన్ని ఒప్పుకున్నారు. vallabhaneni vamsi చెబితేనే సత్యవర్ధన్ని మేము కిడ్నాప్ చేశాం, బెదిరించాం, మేము హైద హైదరాబాద్కి తీసుకురావటం కావచ్చు, హైదరాబాద్ నుంచి వైజాగ్ తీసుకెళ్ళటం కావచ్చు, ఇవన్నీ కూడా వల్లభనేని ఆదేశాలతోనే మేము చేశామని చెప్పి ఇద్దరు నిందితులు ఒప్పుకున్నారు. వాళ్ళు చెప్పింది మొత్తం కూడా మేము రికార్డ్ చేసుకున్నాం. కొన్ని ఆధారాలు, సీసీ ఫుటేజీలు ముందు పెట్టి కూడా ప్రశ్నించాం. వీటన్నిటిని మళ్ళొకసారి వల్లభనేని వంశీకి కస్టడీకి తీసుకొని ఈ ఆధారాలని ఆయన ముందు పెట్టి మరొకసారి విచారించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకసారి విచారించినప్పుడు సహకరించలేదు కాబట్టి మరొకసారి కస్టడీకి తీసుకుంటే పూర్తి స్థాయి వివరాలు రాబట్టే అవకాశం ఉందని చెప్పి మేము మళ్ళొకసారి కస్టడీ పిటిషన్ కూడా వేశాం కోర్టులో. సో ఇక్కడ ఆధారాలు చాలా క్లియర్గా ఉన్నాయి. vallabhaneni vamsi అబద్ధాలు చెప్తా ఉన్నాడు, నాకు తెలియదని చెప్తా ఉన్నాడు, కేసు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఒకవేళ వల్లభనేని వంశీకి బెయిల్ ఇస్తే ఎవరైతే ఇప్పుడు నిందితులు కొంత సమాచారం ఇచ్చారో వాళ్ళని బెదిరిస్తాడు. ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా బెదిరించే అవకాశం ఉంది, సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది, ఈ కేసు నీరుగారే అవకాశం ఉంది బెయిలిస్తే. ఎట్టి పరిస్థితుల్లో కీలకంగా ఉన్నటువంటి ఈ దశలో, ఆధారాలు పూర్తి స్థాయిలో సేకరిస్తున్నటువంటి ఈ కీలక దశలో వల్లభనేని వంశీకి బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పి ప్రభుత్వం తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు బలంగా వినిపించారు. అయితే vallabhaneni vamsi తరఫున లాయర్లు ఏం చెప్తున్నారంటే, వల్లభనేని వంశీని రాజకీయ కక్షతో ఇరికిస్తోంది ప్రభుత్వం. ముందు నుంచి కూడా vallabhaneni vamsi పట్ల చాలా కక్షపూరితంగా వ్యవహరిస్తోంది. అందుకే సత్యవర్ధన్ ఎవరో వల్లభనేని వంశీకి తెలియదు, సత్యవర్ధన్ని అసలు ఎప్పుడూ కలిసింది లేదు, చూసింది లేదు. అయినప్పటికీ కూడా సత్యవర్ధన్ని ముందు పెట్టి ప్రభుత్వం ఒక గేమ్ ఆడుతోంది. ఎలాగైనా సరే జైల్లో vallabhaneni vamsi మగ్గాలని చెప్పి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఈ కేసు పెట్టి సెక్షన్లు పెట్టి వేధిస్తోందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, బెయిల్ ఎందుకు ఇవ్వాలి అంటే కనుక వల్లభనేని వంశీకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకు తెలుసు, వల్లభనేని వంశీకి ఆయన వెన్నునొప్పి ఉందని చెప్పి మేము బెడ్ అడిగాము, మీ అనుమతితోనే బెడ్ కూడా అలాట్ చేశారు. అలాగే వెస్ట్రన్ టాయిలెట్ అడిగాము, ఆయన ఆరోగ్య కారణాల రీత్యా దానికి కూడా మీరు యాక్సెప్ట్ చేశారు. ఫుడ్ అడిగితే మీరు ఇవ్వలేదు, కానీ ఆయన ఆరోగ్య కారణాల రీత్యా కొంత వెసులుబాటు సౌకర్యాలు మీరు కల్పించారు. కాబట్టి హెల్త్ సమస్య ఉందని చెప్పి మీ దృష్టిలో ఆల్రెడీ ఉంది. ఈ హెల్త్ గ్రౌండ్స్ మీద ఆయనకి బెయిల్ ఇవ్వండి అని చెప్పి మేము కోరుతున్నాం. ఒకవైపు రాజకీయ కక్ష సాధింపు కనిపిస్తోంది, సత్యవర్ధన్ కేసులో ప్రభుత్వం ఇరికిస్తోంది, ఒకవైపు హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఆయనకున్న హెల్త్ రికార్డ్స్ కావచ్చు, వాడుతున్నటువంటి మెడిసిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రికార్డ్స్ మీ ముందు పెడుతున్నాం. అతనికి బెయిల్ ఇవ్వండి, బెయిల్ అనేది ఒక రైటు అని చెప్పి వీళ్ళు వాదనలు వినిపించారు. ఎంత సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడారంటే, జడ్జి దగ్గర ఆల్రెడీ ఆ సీసీ ఫుటేజ్కి సంబంధించిన దృశ్యాలు, సత్యవర్ధన్ వల్లభనేని కలిసి ఒక లిఫ్ట్లో ఉన్నటువంటి ఈ రికార్డింగ్స్ ఇవన్నీ కూడా జడ్జి ముందు ప్రభుత్వం తరఫునటువంటి వాదనలు వినిపించిన లాయర్లు పెట్టారు. సో ఈ రెండింటినీ కూడా పరిశీలించి జడ్జి తదుపరి విచారణను మార్చి పదికి వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? ఈ కేసుని vallabhaneni vamsi అరెస్టు అక్రమము, కక్షపూరితము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా చెప్తూనే వస్తూ ఉన్నారు. అతని అరెస్టు నిజంగా రాజకీయ కక్ష సాధింపులో జరిగిందా, లేదు అంటే కనుక టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసుని నుంచి తప్పించుకోవటానికి అప్పుడు కేసు పెట్టిన సత్యవర్ధన్ని బెదిరించి కేసుని వాపస్ తీసుకుంటే ఈ కేసు నుంచి బయటపడటం కోసమే vallabhaneni vamsi ఈ విధంగా చేశాడా? మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు వరకు ఈ కేసును మీరు చూస్తున్న దాన్ని బట్టి, బయటకు వచ్చిన కొన్ని ఆధారాలను బట్టి మీకు అనిపి ఏమనిపిస్తోంది? అతనికి బెయిల్ ఇవ్వాలా వద్దా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.